హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మొహరం రొట్టె చేసి చూపిస్తున్నాను. ఇప్పుడేంటి పండగ అయిపోయినాక అనుకుంటున్నారా? అయితే నేను నేర్చుకొని మరి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. దానికోసమే మూడు వందల గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని తర్వాత వేడి నీళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఒకే కప్ అనేది నేను వాడుతున్నాను. దీనిని కరిగించుకోవడానికి మూత పెట్టి పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ ముట్టించి కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకొని నెయ్యిలో జీడిపప్పు కొన్ని, అదేవిధంగా బాదం పప్పు కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక నాలుగు ఇలాచీలను కూడా వేసుకొని, వేంపట్లేదండి, కాకపోతే ఇవి మిక్సీ చేస్తాను. ఇవి వీటితో పాటుగా ఇలాచీలను కూడా మిక్సీ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. అదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. తక్కువ మంటలో ఎక్కువసేపు మంచి కలర్ వచ్చేంత వరకుగా, పచ్చివాసన పోయేంత వరకుగా బాగా వేంపుకోవాలి. వేంపుకొని దాంతోపాటుగా ఒక స్పూను గసగసాలను కూడా వేంపుకుంటున్నాను. గసాలు కూడా దీంతో పాటే వేంపుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు బాదం పప్పు మిక్సీ చేసి మనం దేంట్లో అయితే పిండి ముద్ద కలుపుకోవాలో దాంట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు వేంపి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద గిన్నె అయితే అది కొద్దిగా చల్లారుతూ కూడా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన అదే కళాయి పెట్టుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి నెయ్యి లేకుండానే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకుగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకోవాలి. దాదాపుగా పది పది నిమిషాలు పావు గంట సేపు అయితే పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్మా రవ్వ వేసుకున్న గిన్నెలోకి దీనిని కూడా వేసుకోవాలి. అరచిప్ప కొబ్బరిని తురుము పట్టుకున్నాను. దీనిని వేంప అవసరం లేదండి, దానిని కూడా దీంట్లోకి వేసుకుంటున్నాను. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం బాగా మనకు కరిగి ఉంటుంది, లేకపోతే కరగకపోయినా మన చేతితో అయినా సరే స్పూన్తో అయినా సరే బాగా కరిగించుకోవాలి. బెల్లం నీళ్ళన్నీ ఒకసారి కాకుండా రెండు మూడు విడతలుగా వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా వేసి కలుపుకున్నాను. అన్నట్టు ఇది స్వీట్ ఐటెం కాబట్టి దీంట్లోకి ఒక చిటికెడు లేక ఒక పావు స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను, మంచి టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోండి. మిగిలిన బెల్లం నీళ్ళను మొత్తాన్ని వేసుకుంటున్నాను. లిక్విడ్ అనేది మనకు ఇది మరీ ముద్దగా కాకుండా కొంచెం లిక్విడ్గా ఉండేటట్టుగా చూసుకోండి ఈ యొక్క బ్యాటర్ అనేది. ఎందుకంటే ఉప్మా రవ్వ ఉంది కాబట్టి మనం రెస్ట్ ఇస్తాము, ఆలోపు ఇది అనేది మనకు నీళ్ళను బాగా పీల్చుకుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని గంట సేపు సైడ్కు ఉంచుకోవాలి. గంట గంటన్నర వరకు కూడా సైడ్కు ఉంచుకోవచ్చు.
నేను ఒక గంటన్నర సేపు రెస్ట్ ఇచ్చానండి. ఆ తర్వాత మూత తీసుకొని మరోసారి పిండిని ఇప్పుడు ముద్దలాగా బాగా కలుపుకోవాలి. అయితే నేను కొంచెం కొంచెంగా తీసుకొని ఇప్పుడు ఒక నాలుగు ముద్దలకు సరిపడా ఒకసారిగా తీసుకుంటున్నాను. తర్వాత మిగతా పిండికి మూత వేసి సైడ్కు ఉంచుతున్నాను. ఇప్పుడు తీసుకున్న ఈ పిండిని కొంచెం బాగా సాఫ్ట్గా చేయాలి. ఈ విధంగా చేతికి నూనె నెయ్యి ఏం అవసరం లేదు, దీంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి నెయ్యి రిలీజ్ అవుతుంది. తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఈక్వల్ బాల్స్ అనేవి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అనేది సాగొట్టాలి. అయితే చపాతీ కర్ర ఏం అవసరం లేదండి, పొడి పిండి కూడా ఏం అవసరం లేదు. ఇలా ముద్ద చేసుకుని చిన్న బిళ్ళల్లాగా చేసుకుంటే సరిపోతుంది. మొహరం రోజు నాకు నా ఫ్రెండ్ ఇచ్చారండి. తిన్నప్పుడు చాలా టేస్ట్గా అనిపించింది. అయితే మళ్ళీసారి తనని అడిగాను ఏ విధంగా చేసిందో, తను చెప్పిన రెసిపీనే నేను నేర్చుకుని మీకు చూపిస్తున్నాను. కొంచెం మందంగా ఉండాలి. పైస నుంచి గసాలను ఈ విధంగా వేసుకుంటున్నాను. వాళ్ళైతే చిరౌంజి వేసారండి, కానీ నా దగ్గర అందుబాటులో లేదు. అందుకే గసాలు వేసుకొని పైస నుంచి కొంచెం పిస్తా పప్పు అనేది వేసుకుంటున్నాను. ఇలా చేత ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రెస్ చేయాలి. ఈ విధంగా ముందు ఒక్కసారికి ఎన్నైతే మనం బేక్ చేయగలగమో అన్ని మాత్రమే ముందుగా చేసుకోవాలి. నేను ఒక నాలుగు చేశాను. తర్వాత దోశ దోశల పెనాన్ని స్టవ్ మీద పెట్టాను. ముందుగానే ఏం పెట్టలేదండి, ఇప్పుడే పెట్టాను. స్టవ్ మీద పెట్టి తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి వీటిని అనేది కొంచెం దూరం దూరంగా ఉంచుకోవాలి, అతికించినట్టు కాకుండా. అవి మళ్ళీ మనకు బేక్ అయ్యే కొద్దీ కొంచెం మనకి ఇది అనేది అతుక్కుపోతాయి. తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని దాదాపుగా నేను ఫస్ట్ టైం అయితే పదిహేను నిమిషాల సేపు బేక్ చేశానండి. పదిహేను నిమిషాలకు బాగా డార్క్గా అయ్యింది కాబట్టి ఒక పది నిమిషాలు బేక్ చేస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాలు ఒక సైడ్ బేక్ చేసిన తర్వాత మళ్ళీ వీటిని అనేది వెనక సైడ్కు తిప్పుకోవాలి. వెనక సైడ్కు తిప్పుకొని మరో ఐదు నిమిషాల సేపు బేక్ చేస్తే సరిపోతుంది. మరోసారి ఇలా తిప్పుకున్న తర్వాత కూడా మూత అయినా పెట్టుకోవచ్చు, మూత లేకుండా అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు వెనక సైడ్కు తిప్పుకున్నాం కాబట్టి కొంచెం నెయ్యి అనేది అప్లై చేస్తున్నాను. తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు అనేది ఉంచాను. తర్వాత మనకు ఇలా చూసుకుంటే బాగా మనకు అనేది బేక్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఏంటంటే మరి పది నిమిషాలు కాకుండా ఎనిమిది నిమిషాలు బేక్ చేస్తే సరిపోతుంది. కానీ మంట మాత్రం సిమ్లో ఉండాలి, గుర్తుంచుకోండి. పెనం వేడి చేసేటప్పుడైనా సరే, ఇవి బేక్ చేసేటప్పుడైనా సిమ్ములో అనేది మంట ఉండాలి. తర్వాత ఈ విధంగా అయ్యాయి, బాగా చాలా బాగా వచ్చే మంచి స్మెల్ కూడా వస్తుంది. వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. అయితే వెంటనే అయితే ఏంటంటే ఇవి వేడి మీద ఉంటాయి కాబట్టి మెత్తగా ఉంటాయి. బాగా చల్లార్చి ఆ తర్వాత ఇలా తుంపి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా మనకు బ్రేక్ అవుతున్నాయో అంతే టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇవి దాదాపుగా ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయంట అండి. మరి నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.